Hi friends, welcome back to our channel Homemakerlifestyle. ఈరోజైతే సోయా గ్రాన్యువల్స్తో ఒక హెల్దీ స్నాక్ అయితే చేద్దాం. ముందుగా హాట్ వాటర్లో ఈ సోయా గ్రాన్యువల్స్ వేసి 10 మినిట్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటికి ఏమేమి కావాలో చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, జీలకర్ర, శనగపిండి, బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు, అలాగే నానబెట్టి పెట్టుకున్న సోయా గ్రాన్యువల్స్. ముందుగా ఒక బౌల్లో ఈ సోయా గ్రాన్యువల్స్ వేసి అందులో సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, అందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసి శనగపిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిపిన తర్వాత అందులో కార్న్ఫ్లోర్ కూడా వేసి మరొకసారి కలుపుకొని కొంచెం ఆయిల్ వేసి వీటిల్ని టిక్కీస్ లాగా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి అందులో మనం చేసి పెట్టుకున్నటువంటి ఈ టిక్కీస్ అన్నింటినీ పెట్టి పైన మళ్ళా ఆయిల్ అనేది అప్లై చేయాలి. తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో షాలో ఫ్రై చేసుకొని తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు షాలో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన సోయా గ్రాన్యువల్స్ టిక్కీస్ రెడీ అండి. వీటిల్ని సాస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. Please like, share, subscribe to my channel. Thank you.